ఘనంగా బొల్లినేని వైద్యశాల సీ.ఈ.వో తాళ్లూరి గిరినాయుడు జన్మదిన వేడుకలు. నెల్లూరు బొల్లినేని వైద్యశాల సీఈఓ మరియు ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు తాళ్లూరి గిరినాయుడు జన్మదిన వేడుకలను నెల్లూరులోని బొల్లినేని వైద్యశాలలో సోమవారం ఘనంగా నిర్వహించారు. గిరినాయుడు జన్మదినం సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు, గ్రామాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
నా జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు అందరికి కూడా అందరికి కూడా నా ధన్యవాదాలు. రామనాయుడు గారు మా ప్రీతమ నాయకులు కూడా విచ్చేసినందుకు కూడా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు సంగం మండలం నుండి అన్ని గ్రామాల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు కూడా, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కిమ్స్ హాస్పిటల్ డైరెక్టర్ అయినటువంటి మా గిరినాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు మా మండలం నుంచి ప్రతి ఒక్క గ్రామం నుంచి నాయకులు, కార్యకర్తలు వచ్చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసి, ఆయనకి ఈ రాబోయే కాలంలో భగవంతుడు ఆయనకు ఆరోగ్యం ప్రసాదించి ఆయన ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని కోరుకుంటూ మేము తెలుగుదేశం పార్టీ తరఫున సంగం మండలం నుంచి కోరుతున్నాము. గుండపల్లి శ్రీనివాస్ యాదవ్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, సంఘం.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో అంతా పండగ వాతావరణం ఏర్పడింది. మా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తాళ్ళూరు గిరినాయుడు గారి జన్మదిన సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గం మొత్తం అన్ని మండలాల్లో కూడా యువత, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా పండగ వాతావరణం ఏర్పడి ఈరోజు గిరినాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పేందుకు ఇక్కడికి వచ్చి సార్ని ఇప్పుడే కలిసి విశేష చేశాము. ఆయన నిండు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, మరి రానున్న రోజుల్లో మరో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గిరినాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జిల్లా కార్యదర్శి, సంగం మండలం తొమ్మిదవ క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా యువ నాయకుడైనటువంటి తాళ్ళూరు గిరినాయుడు గారి జన్మదిన వేడుకలు ఇక్కడ హాస్పిటల్లో ఆయన కలవడం, ఆయన జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మరి గిరినాయుడు అన్న ఇంకా కూడా ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ముందుకు సాగాలని, ఆయన నమ్ముకున్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా ఒక భరోసాగా అన్న నిలవాలని కోరుకుంటూ ఆయనకి ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో ఇంకా ఎక్కువ జరుపుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.